Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వాళ్ళు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది రేటు ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటాయండి. నేను వచ్చేసి మీ ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక 3 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మబడుతున్న యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. 2011 model i20 Magna variant petrol version, manual transmission vehicle, first owner vehicle అండి. 2011 జనవరి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ మన ఛానల్లో అప్లోడ్ చేసిన ఒక గంట తర్వాత అన్న వాళ్ళ వచ్చేసి, అన్న పేరు వచ్చేసి దినేష్. అన్న వాళ్ళు ప్రజెంట్ అయితే బెంగళూరులో ఉన్నారు. అన్న వాళ్ళ తమిళనాడు, ఎన్ఓసి కూడా తమిళనాడుకి అప్లై చేయమన్నారు. దినేష్ అన్న పేరు వచ్చేసి బెంగళూరులో అయితే ఉన్నారు అన్న వాళ్ళు. అన్న వాళ్ళు నాకు ఫోన్ చేసి మేము వస్తున్నాము, ఢిల్లీకి వస్తున్నాము, నేను టికెట్ కూడా పంపిస్తున్నారు నాకు. మరుసటి రోజు మార్నింగ్, నిన్న మార్నింగ్ ఢిల్లీకి వచ్చి దీనికి 1 లక్ష రూపాయలు అడ్వాన్స్గా వచ్చి రిటర్న్ అయితే వెళ్ళిపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ అమౌంట్ అయితే పే చేసినారండి. 2,40,000కు మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినారండి. 2,20,000కు అయితే అన్న వాళ్ళు తీసుకోవడం జరిగిందండి. నా కమిషన్ అయితే సపరేట్ అయితే ఇచ్చినారు. ప్లస్ ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇచ్చి వెళ్ళిపోయినారు అన్న వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే పంపిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ వెహికల్ మంచిగా ఉంటే ఆ వెహికల్ అయితే నేను యూట్యూబ్లో అదే అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. లేదు మీరు ఆ వెహికల్స్ అని కాకుండా, నేను అప్లోడ్ చేసే వెహికల్స్ కాకుండా మీకు పర్సనల్గా ఏదైనా వెహికల్ కావాలన్నా కూడా నాకు 10,000 అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి ఒక్కటి పంపిస్తానండి. ప్రైస్ డైరెక్ట్ ఓనర్తో మీకు మాట్లాడిస్తాను. మాట్లాడిన తర్వాత మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ప్రజెంట్ ఇప్పుడు ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. నా నెంబర్ కింద ఉంటుందండి. యూట్యూబ్లో కింద అయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి, ఇంకా క్లియర్గా అయితే మాట్లాడతాను. ఒకసారి ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరి ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. 24,000 మాత్రమే తిరిగింది. అన్న వాళ్ళకి షోరూమ్ ట్రాక్ కూడా పంపించాను వెహికల్ది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే రావు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 80 to 90% tyre position అవుతుంది. లోపల చూసుకోవచ్చండి. వెహికల్ కూడా చాలా నీట్గా అవుతుంది. డోర్ల సీల్డ్ అవన్నీ మొత్తం ఒరిజినల్గా అవుతున్నాయండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు.
స్టెప్ లీడర్ అనేది అన్యూజ్డ్ అవుతుందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్ లీడర్ అనేది అన్యూజ్డ్ అవుతుంది వెహికల్ది. చూసుకోవచ్చు మీరు, స్టెప్ లీడర్ అనేది అన్యూజ్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అనే కాదండి, ఏ వెహికల్ కోసం ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.